గొప్పగా బతకడానికి ఆస్తి అంతస్తులు అవసరం లేదు. ముఖంలో ఓ చిన్న చిరునవ్వు ఉంటే చాలు. ఎందుకంటే మనిషి ఒక పూట తినకపోతే తట్టుకోలేడు. ఎక్కువ తింటే అజీర్తి, తక్కువ తింటే బలహీనత. నీరు తాగకపోతే, గాలి పీల్చకపోతే బతకలేడు. శరీరం వేడి రెండు డిగ్రీలు పెరిగితే జ్వరం, గుండె ఒత్తిడి పెరిగితే బీపీ, తగ్గితే లో బీపీ, దెబ్బ తగిలితే నొప్పి, కాలితే మంట, చలికి వణుకుతాడు, ఎండకు నీరసపడతాడు, నిద్రపోకపోతే అలసట, అతి నిద్ర ఊబకాయం, అన్నీ బలహీనతలే. అయినా గర్వం, వాడే మనిషి. అందుకే మన నడక నలుగురికి బాటవ్వాలి, మన మాట మంచిదవ్వాలి, మన చేయి పది మందికి సాయపడాలి, మనకై చరిత్రలో ఒక పేజీ లిఖించబడాలి. ఇన్ని చేసినా మనం ఎప్పుడు నిగర్విగానే నిలబడాలి.